హాయ్ అండి, నేను మీ లక్ష్మీ సుజాత. ఈరోజు మనము సర్వపిండి తయారు చేసుకోబోతున్నామండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి, అది ఎలా చేస్తే టేస్టీగా వస్తుంది, ఎలా చేసుకోవాలి అనేది నేను మీకు చూపిస్తాను. ముందుగా నేను ఇక్కడ ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ రెబ్బలు, అలా కరివేపాకు, నువ్వులు, పచ్చిమిర్చి, ఆనియన్ తీసుకున్నాను. అలాగే శనగపప్పు, ఇది ఒక 10-15 నిమిషాలు నానబెట్టుకున్న శనగపప్పు అండి. తర్వాత సాల్ట్. ఇప్పుడు నేను మీకు ఎలా తయారు చేయాలో మీకు నేను చూపిస్తాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్స్కి కానీ, లేకపోతే నైట్ టిఫిన్కి కానీ, మార్నింగ్ టిఫిన్కి కానీ ఎప్పుడైనా దీన్ని మనము చాలా ఇష్టంగా తినేయచ్చు అనమాట. నేను ఇక్కడ సగం ఆనపకాయ, ఆనపకాయ అంటే ఏంటో అనుకునేరు, మా సైడ్ మేము సొరకాయ అంటాము, తెలంగాణలో ఆనపకాయ అంటారు. ఇక్కడ నేను సొరకాయని సగం తీసుకున్నాను. ఈ విధంగా తురుముకుంటున్నాను. కొంచెం పెద్దది తురిమితే మనకి ఈ సర్వపిండిలో ఇది అక్కడక్కడ పంటి కింద పడుతూ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా మనము దీన్ని తురిమేసుకున్నామండి. ఇప్పుడు నేను దీన్ని ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇక్కడ నేను మిక్సీ జార్ ఒకటి తీసుకున్నాను. ఇందులో ధనియాలు, అలాగే జీలకర్ర, ఇది ధనియాలు 2 స్పూన్లు తీసుకోండి, జీలకర్ర కూడా 2 స్పూన్లు తీసుకోండి. తర్వాత పచ్చిమిర్చి ఒక 15 పచ్చిమిర్చీలు తీసుకున్నాను. మేము కొంచెం స్పైసీగా తింటాము, సో దానికి తగ్గట్టుగా నేను ఇక్కడ పచ్చిమిర్చి అనేది తీసుకున్నానండి. అలాగే సాల్ట్ వేసేసుకొని ఇప్పుడు నేను ఏమేమి వేసాను, జీలకర్ర 2 స్పూన్లు, ధనియాలు 2 స్పూన్లు, పచ్చిమిర్చి, సాల్ట్ వేసాను. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకొని వస్తాను. ఈ విధంగా ఒక్క ముక్క మిక్సీ పట్టాలి. తర్వాత ఈ ఆనియన్స్ పొడవుగా కట్ చేసుకున్నాను కదా, ఈ ఆనియన్స్ని కూడా మిక్సీ పట్టాలి. అలాగే వెల్లుల్లిపాయ రెబ్బలు, కరివేపాకు కూడా వేసుకొని ఒక్కసారి అయితే మనము మిక్సీని మళ్ళీ పట్టుకొని వచ్చేద్దాము. ఇది కూడా మెత్తగా అవసరం లేదు, ఒక్క ముక్కగానే పట్టాలి. ఇలాగన మనం సాయంత్రం టిఫిన్ చేసి పెట్టామంటే ఒక్కొక్క 2-3 అయినా తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఈ శనగపప్పులో నీళ్ళన్నీ తీసేసి ఈ నువ్వులల్లో వేసేసాను. ఇప్పుడు నేను మిక్సీ పట్టుకున్నాను కదా, అదంతా కూడా ఆ పేస్ట్ అంతా కూడా వేసేసుకుంటున్నాను. అలాగే సొరకాయ తురుము, ఇక్కడ నేను నీళ్ళేమి యాడ్ చేయనండి, నీళ్ళు యాడ్ చేయాల్సిన అవసరమే లేదు.
ఇప్పుడు మనము దీనికి కావాల్సిన ఇంకో ఇంగ్రీడియంట్ ఏంటా అనుకుంటున్నారా? అదేనండి మన బియ్యపిండి. ఇది బియ్యము నీట్గా రాళ్ళు రప్పలు లేకుండా నీట్గా ఏర్పని చేసుకొని తుడుచుకొని ఒక బట్ట మీద ఇలా పొడి చేసుకొని పెట్టుకుంటానండి నేను. ఇది అప్పుడప్పుడు నేను చేసుకుంటూ ఉంటాను. ఈ విధంగా సర్వపిండి అనేది ఇదంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. చాలామంది నా ఛానల్ని చూస్తున్నారు, చూసి జస్ట్ అలా వదిలేసి వెళ్ళిపోతున్నారు. మీరు లైక్ చేసినంత మాత్రాన ఏమో అయిపోతుందని అనుకోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ లైక్ నాకు ఇంకా ఇన్స్పిరేషన్గా ఉంటుంది, ఇంకా చేయాలనిపిస్తుంది, కొత్త కొత్తగా ఏదో ఒకటి ట్రై చేస్తూ ఉండాలనిపిస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పుడు ఈ సొరకాయ మొత్తం వేసేసుకొని కలుపుకోండి. ఇక్కడ నాకు 1.5 కప్పు బియ్యం పిండి ఉంటుంది కదా, రైస్ ఫ్లోర్ ఉంటుంది కదా, దానికి 1.5కే నాకు హాఫ్ సొరకాయ పట్టింది. ఇంకా వర్షం వచ్చేటప్పుడు, అలా వర్షం వచ్చే సూచనలు ఉన్నప్పుడు అలాంటి టైంలో కూడా ఇది చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఈవినింగ్ స్నాక్స్కి కానీ, వర్షం వచ్చేటప్పుడు కానీ, వర్షం పడుతున్నప్పుడు కానీ చాలా చాలా టేస్టీగా అనిపిస్తుంది మనకి. బయట చల్లగా ఉంటుంది కాబట్టి మనం హాట్ హాట్గా ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా, అలాంటి టైంలో మనకి ఇది చాలా నచ్చుతుంది. ఈ విధంగా బాగా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఇంకో విషయం అండి, ఇది మిక్స్ చేసుకొని వెంట వెంటనే మనము చేసేసుకుంటే బాగా బాగా వస్తాయి. అలాగే మనం ఒక 1 అవర్ దీన్ని ఇలాగ పెట్టేసామంటే కొంచెం వాటర్ అవుతుంది. అప్పుడు ఏమీ భయపడని అవసరం లేదు. ఇంకా కొద్దిగా పిండి వేసేసుకొని ఇంకొంచెం కారము, ఉల్లిపాయ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఉప్పు తగ్గింది, వేస్తున్నాను. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఇలా చేయడం వల్ల మనకి మన సర్వపిండి అప్పం అనేది కొంచెం బాగా పొంగినట్టుగా బాగా వస్తుంది, స్మూత్గా వస్తుంది. ఏదైనా కూడా మురుకులైనా కూడా మనము పిండిని కలుపుకోవటంలోనే ఉందండి. అసలు చపాతీ అంటాం కదా, చపాతీ కూడా మనం పిండి కలపడంలోనే ఉంటుంది. ఇప్పుడు నేను ఇక్కడ 2 నాన్ స్టిక్ ప్యాన్లు అయితే తీసుకున్నాను. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేసుకున్న తర్వాత మనము ఇక్కడ ఈ సర్వపిండిని అనేది ఒత్తుకోవాలి.
ఈ విధంగా చేసుకొని చేత్తో అదుముకోవటమే. కొంచెం మనకి సరిగా రాదు అంటుకుంటుందంటే ఆయిల్ కానీ వాటర్ కానీ వేసుకొని పల్చగా మనము ఎంత పల్చగా కావాలి అనుకుంటే అంత పల్చగా, మన దగ్గర ఇంకా పెద్ద ప్యాన్ ఉన్నట్టయితే ఇంకా పల్చగా కూడా వస్తుంది. చాలా ఈజీ అండి ఇది చేసుకోవడము. కాకపోతే మనము ఈ పిండి కరెక్ట్గా సొరకాయ కరెక్ట్గా వేసుకోవడంలోనే ఉంటుంది, ఈజీగా అయిపోతుంది. చపాతీ కంటే కూడా నాకైతే చాలా చక్కగా త్వర త్వరగా అయిపోతాయి. కొంచెం అక్కడక్కడ హోల్స్ పెట్టేసుకొని కొంచెం 2-3 చుక్కలు ఆయిల్ వేసేసుకోవటమే ఇందులో. ఇది కూడా అలాగే అద్దుకుందాము. చూసారు కదా, ఇట్లా మనం చేత్తో ఒత్తుతుంటే అదే స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది. ఎంత పెద్దది కావాలన్నా వస్తుంది. కాకపోతే నాకు ఇక్కడ ప్యాన్ చిన్నగా ఉండటం వల్ల నేను చిన్న చిన్నవి చేసుకుంటున్నాను. ఈ రెసిపీ మీరు కూడా తయారు చేసుకోండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఈ హోల్స్లలో కొంచెం ఆయిల్ అయితే వేసుకొని పొయ్యి మీద పెట్టేసుకోవటమేనండి. ఇలా హోల్స్లో పడే విధంగా కొంచెం అక్కడక్కడ పడే విధంగా వేసేసుకొని ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టేసుకోండి. స్టవ్ మీద పెట్టాక మనము హై ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకోవాలి. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకోవాలి హై ఫ్లేమ్లో పెట్టి. ఇలా మూత పెట్టేయండి. 2 నిమిషాల వరకు అలాగే ఉంచేసి మనము మూత తీసుకొని మళ్ళీ ఒక నిమిషం పాటు ఉంచి మనకి రెడ్గా అయిందా లేదా, మనకి కాలడం సరిపోయిందా లేదా అనేసి చూసేసుకొని ఒక్కసారి మనం అటువైపుకి మలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు తీసాను కదా, కాసేపు ఉండాలి, ఇంకా కొంచెం పచ్చిగా ఉంది.
ఇలా ఒకసారి పైకి లేపి చెక్ చేసుకోండి. ఇంకా అవ్వలేదు అనుకుంటే అలాగే ఉంచండి కాసేపు. ఈ ప్రాసెస్ అంతా కూడా ఎవరి ఇష్టం వాళ్ళదండి. కొందరికి కొంచెం మెత్తగా ఇష్టం ఉంటుంది, కొందరికి కొంచెం క్రిస్పీగా ఇష్టం ఉంటుంది. మేమైతే చాలా క్రిస్పీగా తింటాము. ఇలా వచ్చాయి కదా, ఇంకా పల్చగా వస్తాయి. పెద్దవాళ్ళకి ఎవరికన్నా వాళ్ళకి మెత్తగా ఉంటే బాగుంటుంది కదా, అందుకోసమని నేను కొంచెం ముందుగా తీసేసాను. నేను మా వారైతే ఇంకా చాలా పలపల అనేటట్టుగా చేసుకుంటాము, అంత బాగుంటాయి అలా చేసుకుంటే. పెద్దవాళ్ళకి కొంచెం కష్టం కాబట్టి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఇవ్వటం మంచిది. ఇంతేనండి సర్వపిండి. తెలంగాణలో ఎంతో స్పెషల్ అయిన సర్వపిండి రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి. Thanks for watching. Bye.